నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గం బోధన్ మండల అందాపూర్ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించి సుమారు 6 ఏళ్లు గడుస్తున్నా పట్టించుకునే నాదుడు కరువయ్యారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ ఇండ్ల విషయంలో అనేక మార్లు నిరుపేద ప్రజలు వచ్చి ఇళ్లు పంపిణీ చేయాలని అధికారులకు అప్పటి బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ వద్దకు చెప్పులు అరిగేలా తిరిగినా ఎవరూ పట్టించుకోలేదని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా డబుల్ బెడ్రూమ్ నిరుపేదలకు ఇచ్చి న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇళ్ల స్థలాలు, ఇళ్లు లేని నిరుపేదలు డబుల్ బెడ్రూమ్ ఎప్పుడు పంపిణీ చేస్తారా అంటూ 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారని, వారి కోసమైనా ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ మంత్రి ఇప్పటి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పంపిణీ చేయాలని ప్రజలు కోరుతున్నారు.
లక్ష అరే అందపురం.
ఏమైంది? డబుల్ బెడ్రూమ్ ఎందుకు ఇట్లా ఉన్నాయి? డబుల్ బెడ్రూమ్ పంచట్లేదా?
అంతేనా సారు?
ఎన్ని రోజులు అవుతుంది ఇది కట్టి?
ఓ పగలరా సారు.
ఎందుకు అట్లా పంచలేదు?
అంతగా సార్ ఏం చేస్తాం? పంచమని దుల్లైంది మన ఓటానికి పంచమన్నారు, అంతే సారు.
ఎన్ని ఉన్నాయి మొత్తం డబుల్ బెడ్రూమ్లు?
ఎన్నో సారు మాస్తున్నాయి. కట్టకట్టగా పట్టమన్నారు, కాయ పెట్టారు. ఓట వచ్చాక చేస్తాను కదా, పని చేసారు, ఇల్లు పెట్టుకున్నారు, పని చేసి.
ప్రస్తుతం అమ్దాపూర్ గ్రామంలో ఉన్నాం. బోధన్ నియోజకవర్గం బోధన్ మండలం అమ్దాపూర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టి ఇక్కడ చాలా రోజుల నుంచి ఖాళీగా ఉన్నాయని ప్రజలు చెప్తా ఉన్నారు. మరి ఇప్పటికీ డబుల్ బెడ్రూమ్ పంచలేదు. మరి గతంలో ఎమ్మెల్యే షకీల్ అమీర్ గారు ఉండే ఎమ్మెల్యేగా అప్పుడు కూడా పంపిణీ కాలేదు. మరి ఇప్పుడు ప్రస్తుతం సుదర్శన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇప్పటికైనా పంపిణీ చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఎన్నికలైనాక డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తానని చెప్పారంట, మళ్ళీ ఇప్పటికీ పంపిణీ చేయలేదు. పంపిణీ కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. మళ్ళీ ఇందులో భాగంగా ప్రజలు కూడా తాళం వేశారు అనేది ఒక విమర్శ వస్తుంది. మరి విసుగు చెందిన ప్రజలు ఏం చేస్తారు పంచకపోతే అని కొంతమంది అంటున్నారు. మరి ఇప్పటికైనా ఎమ్మెల్యే గెలిచిన సుదర్శన్ రెడ్డి గారు అమ్దాపూర్ గ్రామవాసుల శ్రేయస్సు కోసం ఇళ్లు లేని నిరుపేదలకు, జాగాలు లేని నిరుపేదలకు, నిరుపేద ప్రజలు ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తూ మరి వృధాగా ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలని ప్రజలు కోరుతున్నారు.